రైట్, ఒక ఎంజాయ్మెంట్, ఒక చిన్న మనవనితోటి ఒక ఎంతటి మనిషి అయినా, ఎంతటి అంటే ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే అన్నట్టు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన ఈ చిన్న బుడతనికి, ఈ చిన్న కుర్రోనికి ఈయన తాతే కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఈ ముఖ్యమంత్రిని చూస్తే పోలీస్ ఆఫీసర్లు, గన్మెన్లు గజగజ వణుకుతారు. కానీ ఈ బుడతడు వణకడు. ఎందుకు ఈ బుడతడు వణకడు, ఎందుకు ఈ చిన్నోని వణకడు అంటే, ఇక ఎందుకంటే ఈయన ఈయన ఒకటే కాబట్టి, ఈయన తాత ఈయన కాబట్టి వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి ప్రేమ అనురాగాల్లో, తాత మనవని బంధాలలో వాళ్ళు కథలు చెప్పుకున్నా, ఆటాడుకున్నా, అర్కోసి బుర్కోసి అన్నా, ఏం మాట్లాడుకున్నా ఈయన యొక్క ప్రపంచం అంతా ఈయనతోనే చుట్టూ తిరుగుతుంది. ఎంత మొత్తము టోటల్ కష్టపడి కష్టపడి కోపము ఆవేశం ఓత ఉర్రూతల స్పీచ్ ఇచ్చి ఇంటికి పోగానే చిన్నపిల్లగానే అయిపోతాడు. ఈయననే పెద్ద మనిషి అవుతాడు, ఈయన చిన్నపిల్లగాడు అవుతారు. ఇద్దరు కలిసి ఆడుకుంటారు. అదే సందర్భం నిన్న హోలీ పండుగ రోజు తాత మన వల్ల జోరు కొనసాగినట్టు కనబడతా ఉంది. మంచిగా ఈయన చేతిలో రంగు పోసుకున్నాడు ముఖ్యమంత్రి, రంగు పోసుకుని ఈ రంగు తీసి ఆ తాతకు రుద్దుతా ఉన్నాడు. వారే వా, క్యా బాత్ హై భాయ్, बहुत सुंदर है, खूबसूरत दिख रहा है, बहुत अच्छा दिख रहा है यहाँ पर, సూపర్ సూపర్, వెరీ గుడ్. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి సోమవారం హైదరాబాద్లోని తన నివాసంలో ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి హోలీ వేడుకలు జరుపుకున్నారు. తన మనవడు రేయాంష్ పై రంగులు చల్లుతూ ఉత్సాహంగా గడిపాడు. వెరీ గుడ్. చాలా అంటే ఇలాంటి మూమెంట్స్ ప్రతి ఇంట్లో జరగాలి. ఇలాంటి ఆనందమైనటువంటి సందర్భాలు ప్రతి ఒక్కరి కుటుంబంలో జరగాలి. అందరూ ఒకరి మీద రాజకీయాలు చేద్దాం, తప్పులు చేసిన ప్రశ్నిద్దాం, కానీ మనమంతా ఒకటే. అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి ఎవడే అంటే ప్రజలకు అందకుండా సొమ్ము దోసుకున్నాడు దుర్మార్గుడు, ఇంకెవడు కాడు. చిన్న చిన్న తప్పులు బతుకు తెరువు కోసం ఎవరన్నా చేసున్నా అడ్జస్ట్మెంట్లు చేసుకుని ముందలుకోవాలి. కానీ నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంట్లో ఆనందమైనటువంటి, కోలాహలమైనటువంటి, అద్భుతమైనటువంటి జరగాలి. ఈ విధమైనటువంటి తాత మనవల సంభాషణ ప్రతి ఇంట్లో ఉండాలి. ఇలాంటి హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఖచ్చితంగా I love this type of incident. నేను ఒక్కనే కాదు, ప్రపంచంలో ఎవరైనా ఈ మూమెంట్స్ని ఎంజాయ్ చేస్తారు, దీన్ని చూసి ఆనందపడతారు తప్ప ఇంకోటి కాదు. బీజేపీ దళిత వ్యతిరేక పార్టీ, ఎస్సీ వర్గీకరణపై ఆ పార్టీ హామీ వట్టిదే. సీఎం రేవంత్ రెడ్డి మాదిగల అభివృద్ధి సంక్షేమం మా బాధ్యత, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్లకు న్యాయం చేస్తామని హామీ. కథమైపోయింది ఈ మందకృష్ణ మాదిగ ఈ దెబ్బ కథం. 100% బీజేపీ, నేను కూడా చెప్తా ఉన్నా, 100% బీజేపీ అనేది దళిత వ్యతిరేక పార్టీ. ఈ దేశంలోని నిరుపేదలు పేదరికం పోయి ఉద్యోగం వచ్చి ఈ భారతదేశంలో సంపన్నులు కాకపోయినా సాధారణ ప్రజల్లాగా ఒక ఇల్లు, ఒక కారు, ఓ ఎకరనో 2 ఎకరాల భూమి, సమాజంలో గౌరవం అందరితో కలిసేటువంటి స్థితికి తీసుకురావడం లోపల గుడికోయినా బడికోయినా వెలివేత లేకుండా, ఇబ్బందులు లేకుండా ఉండే బతుకులు బతికించడానికి ఈ దళితులకు ఈ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు ప్రయత్నం చేయలేదు. కులాలను మతాలు ప్రోత్సహిస్తూ, గుళ్ళను గోపురాలను ప్రోత్సహిస్తూ, ఇలా దళితులకు పెద్దపీట వేయకుండా ఎక్కడున్న వాళ్ళని అక్కడనే గొంగడేసి ఇలా దళిత ఓట్లు పొందనికే మందకృష్ణ మాదికి ఒక్కనికి వలేసి, ఆ మందకృష్ణ మాదికి ఈయన పైసలు ఇచ్చో లేకుంటే మంచి మాటలు చెప్పో వాళ్ళ దిక్కు తిప్పుకున్నాడు. ఈయన జర్ర జర్ర సల్లగా చేసి ఈయన కొండెక్కి కూర్చుంటాడు. అది జరిగింది. దాన్ని గ్రహించిన రేవంత్ రెడ్డి తిప్పుకొట్టిండు, అయిపోయింది.